Chittoor జిల్లా కుప్పం VCK పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గోవిందప్ప నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వీసీకే పార్టీకి ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో వీసీకే నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వందనములు. ఈరోజు కుప్పం నియోజకవర్గ VCK పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసినాము. కుప్పం ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. కుప్పంలో ఉన్న ప్రజలు మరీ మరీ ఆలోచన విషయం ఏంటంటే, ఈరోజు నేను నామినేషన్ వేసినాను. నేను స్థానికుడు కాబట్టి నామినేషన్ వేసినాను. చంద్రబాబు నాయుడు గారిని చూసినట్లయితే లోకల్ పర్సన్ కాదు. భరత్ గారు అయితే కూడా లోకల్ పర్సన్ కాదండి. ఒకసారి ఆలోచించి పేదవాడిని గెలిపించి ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
కుప్పం నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు VCK పార్టీ కుప్పం నియోజకవర్గ VCK పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గోవిందప్ప గారు నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఈ 10 సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం భారతదేశాన్ని సర్వనాశం చేసింది. బడుగు బలహీన వర్గాలపై అనేకమైనటువంటి హత్యలు, మానభంగాలు, వివక్షత, అంటరానితనం, అణిచివేత అమాంతంగా పెరిగిపోయింది. మేము గెలిచిన వెంటనే 2014లో సంవత్సరానికి కోటి ఉద్యోగాలు సృష్టిస్తామని భారతదేశ యువతని సర్వనాశనం చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వకుండా 10 సంవత్సరాలు జనసేన పార్టీతో, టీడీపీ పార్టీతో, వైసీపీ పార్టీతో మూడముక్కలాట ఆడుతున్నటువంటి, కల్లుబల్లి మాటలు చెప్పి నాటకాలు ఆడుతున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. అదేవిధంగా కుప్పం నియోజకవర్గంలో 1,00,000 మెజారిటీతో గెలుస్తామని చెప్పి ఒకవైపు టీడీపీ, 175కు 175 స్థానాలు గెలుస్తామని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నటువంటి వైసీపీ పార్టీ. ఈ పరిపాలన, ఈ రెండు పార్టీలు కూడా ఈ పరిపాలనలో ప్రజలకు ఏమీ మంచి జరగలేదు. ఇప్పటికీ కూడా కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఉపాధి లేక ఇతర రాష్ట్రాలకి వలసెళ్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి సో ఈరోజు జరుగుతూ ఉంది. అదేవిధంగా భారతదేశాన్ని ఇంత నాశనం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీలకు తొత్తులుగా మారుతున్నటువంటి పార్టీలు Janasena, TDP, YCP party. So VCK party బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, భారతదేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాల కోసం అనునిత్యం పోరాడేటువంటి పార్టీ VCK పార్టీ. VCK పార్టీని కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఒకసారి ఆశీర్వదించండి. మీ అమూల్యమైనటువంటి ఓటు VCK పార్టీకి వేసి గోవిందప్ప గారు VCK పార్టీ కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈరోజే నామినేషన్ వేశారు. కుప్పం ప్రజలు అమూల్యమైనటువంటి ఓటు VCK పార్టీకి వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.